హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. ఈ రోజు ప్రపంచ పిచ్చుకల దినోత్సవం. పిచ్చుకలు అనేవి చిన్న పక్షులు. సో ఈ భూమిపైన మానవ మనుగడ అత్యంత ఆరోగ్యంగా, అత్యంత క్షేమంగా ఉండడానికి భూమిక వహించేది ఈ పిచ్చుకలే. ఈ చిన్న పక్షులైనటువంటి ఈ పిచ్చుకలు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతికి చాలా పెద్ద సహాయ సహకారాలు అందిస్తున్నాయని భావించవచ్చు. సో ముఖ్యంగా పచ్చదనంతో కూడినటువంటి సమాజ నిర్మాణానికి, కాలుష్యం లేనటువంటి సమాజానికి, అలాగే ఆరోగ్యవంతమైనటువంటి సమాజానికి ఎంతో దోహదపడుతున్నాయి. ముఖ్యంగా రైతులకి నేస్తాలుగా భావించవచ్చు. సో రైతులు పండించే పంటలు ఎక్కువ దిగుబడి రావడానికి ప్రధాన కారణం ఈ పిచ్చుకలే. ఎందుకంటే ఈ పిచ్చుకలు చిన్న చిన్న క్రిములని, కీటకాలను తినడంతో పాటు చిన్న చిన్న గింజలని, సిరిధాన్యాలను తింటుంటాయి. సో ఏవైతే పంటలకి నష్టం కలిగించేటువంటి చిన్న చిన్న క్రిములు, కీటకాలు ఉంటాయో వాటిని ఏరుకొని తినడం వల్ల పిచ్చుకల ద్వారా ఆ క్రిమి కీటకాలని నాశనం చేయవచ్చు. అలాగే ముఖ్యంగా ప్రధానంగా ఈ దోమల యొక్క గుడ్లు, లార్వాని ఇవి ఆహారంగా తీసుకోవడం వల్ల ఈ దోమల సంతతి నిర్మూలించబడుతుంది. సో వీటి యొక్క పిల్లలు ఈ దోమల యొక్క లార్వాని ఇష్టంగా తినడం వల్ల ఈ పిచ్చుకలన్నీ కూడా దోమ లార్వాని పిల్లలకి నోటి ద్వారా అందిస్తూ ఉంటాయి. సో దాని ద్వారా ఈ దోమలు నిర్మూలించబడి మానవులకి వచ్చేటువంటి ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో డెంగ్యూ, మలేరియా, వైరల్ ఫీవర్ లాంటి వ్యాధుల నుండి మానవ జాతిని ఉపశమనం చేపిస్తూ మానవ జాతిని కాపాడుటలో క్రియాశీలక భూమిక వహిస్తున్నాయి ఈ పిచ్చుకలు అని చెప్పవచ్చు. ఈ పిచ్చుకలు అత్యంత ప్రతిభ కలిగినటువంటి పక్షులు అని కూడా భావించవచ్చు. సో బావిలో కింది భాగాన వ్రేలాడుతున్నట్టుగా చిన్న చిన్న గడ్డి పూసలతో, మెత్తటి చిన్న నారలతో, అలాగే తాచు లాంటి పదార్థాలతో ఈ పిచ్చుకలు ఒక అందమైనటువంటి గూడును కట్టే విధానం మనం చూసినట్టయితే అందమైన భవనాన్ని, ఇంద్రధనుసులా మెరిచేటువంటి ఒక అందమైన భవనాన్ని గూడు రూపంలో నిర్మించుకుంటాయి. అలాగే సూర్లలో కూడా ఈ పిచ్చుకలు గూడు కట్టుకోవడం మనం గమనించవచ్చు. సో అలా మనుషులతో మమేకమై జీవించేటువంటి ఈ పిచ్చుకలు మానవ జాతి అభివృద్ధికి, మానవ జాతి ఆరోగ్యానికి ఎంతగానో దోహదపడుతున్నాయని భావించవచ్చు. సో అటువంటి మానవ జాతికి ఎంతో ఉపయోగపడేటువంటి ఈ పిచ్చుకలు ఈ మనం వాడుతున్నటువంటి మొబైల్ సెల్ టవర్ల వల్ల, అలాగే అయస్కాంత తరంగాల వలన, అలాగే పెద్ద పెద్ద శబ్దాల కారణంగా, అలాగే వ్యవసాయ పంటల పైన కెమికల్స్ కలిపినటువంటి విషపూరితమైనటువంటి రసాయనిక పదార్థాలు అధిక మొత్తంలో వాడడం వలన పిచ్చుకలు అంతరించిపోతున్నాయి. సో ఒకప్పుడు చూసినట్టయితే రైతులతో పాటు బావుల వద్ద, సిరిధాన్యాల వద్ద, పంటల వద్ద విరివిగా కనిపించే అటువంటి ఈ పిచ్చుకలు ఇప్పుడు కనుమరుగవుతున్నాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ పక్షులు చేస్తున్నటువంటి మేలుకి కృతజ్ఞతా భావంగా వరి కంకులని ఇంటి పై భాగాన వేలాడదీసి కట్టేవారు.
సో అలా ఎంతగానో మేలు చేసేటువంటి పిచ్చుకల యొక్క మేలుని, వాటి యొక్క సహకారాన్ని గుర్తించినటువంటి భారత ప్రభుత్వం వీటిపైన పిచ్చుకల పేరు మీద తపాలా బిళ్ళను కూడా విడుదల చేసింది. సో దానిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ పిచ్చుకల యొక్క ప్రభావం మానవ జాతి ఆరోగ్యం పైన ఎంతగా ఉందని. అలాగే రైతుల ఒక అభివృద్ధి, రైతుల యొక్క పంట పొలాన్ని అభివృద్ధి పరచడంలో వాటి పాత్ర ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అటువంటి పిచ్చుకలతో పాటు ప్రతి జీవి కూడా, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవి పట్ల ప్రేమ, దయ, జాలి కలిగి ఉండాల్సినటువంటి బాధ్యత మానవ జాతి పైన ఉంది. అలాగే ముఖ్యంగా ఇప్పుడు రాబోయేది ఎండాకాలం కాబట్టి ఈ పక్షుల కాపాడుటలో భాగంగా ప్రత్యేకమైనటువంటి నీటి సదుపాయం, అలాగే ప్రత్యేకమైనటువంటి ఆహార సదుపాయాన్ని కలిగించి ఈ పక్షులని కాపాడుకోవాల్సినటువంటి బృహత్తరమైనటువంటి బాధ్యత ప్రతి పౌరుని పైన, మానవ జాతి పైన ఉందనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. సో ఒకసారి 1959-63 మధ్య కాలంలో ఈ పిచ్చుకలన్నీ కూడా పంట చేలని నాశనం చేస్తున్నాయనే నేపంతో చైనా పెద్ద పెద్ద శబ్దాల ద్వారా ఎక్కువ కెమికల్స్ ఉపయోగించి ఈ పిచ్చుకలను చంపేయడం ద్వారా సుమారుగా కోట్లలో చనిపోయినటువంటి ఈ పిచ్చుకలు లేని కారణంగా చైనా వ్యాప్తంగా ఆహార సంక్షోభం ఏర్పడిందని కూడా చరిత్ర చెబుతుంది. సుమారుగా 1959-63 సంవత్సరాల మధ్య కాలంలో 4 నుంచి 7 కోట్ల మంది ప్రజలు చైనీయులు ఆహారంతో అల్లాడుతూ చనిపోయారని కూడా చరిత్ర చెబుతుంది. ఈ ప్రపంచంలోని అన్ని జీవులు, చీమ నుంచి మొదలు పెడితే భారీ జంతువైనటువంటి ఏనుగు దాకా ప్రతి ఒక్క జీవాన్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజలపై ఉంది. ఈ పిచ్చుకల యొక్క జీవిత కాలం కేవలం 13 సంవత్సరాలు మాత్రమే. అలాగే ఈ పిచ్చుకలు 35 రకాలుగా, ఈ 35 రకాల జాతులకి చెందినటువంటి పిచ్చుకలు ఉన్నట్టుగా మనకు సర్వేలు చెబుతున్నాయి. సో అటువంటి పిచ్చుకలు తగ్గిపోకుండా, అంతరించిపోకుండా వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని గుర్తు చేస్తూ నేను మీ సుమన్. Thank you, thank you one and all. Please subscribe my channel.